కృపా సత్యముల వలన దోషమునకు ప్రాయశ్చిత్తము కలుగును. యెహోవాయందు భయభక్తులు కలిగియుండుట వలన మనుషులు చెడుతనము నుండి తొలగిపోవుదురు. ఒక మనుషుడు ఈ లోకంలోని చట్టానికి వ్యతిరేకంగా చేసిన కార్యము నుండి ప్రాయశ్చిత్తం పొందాలంటే ఆ చట్టం విధించిన జరిమానా కడితే చాలు, ప్రాయశ్చిత్తం దొరుకుతుంది. అయితే ఒక మనుషుడు దేవుని చట్టానికి వ్యతిరేకంగా కార్యం చేస్తే తాను బ్రతినంత కాలము ప్రాయశ్చిత్తం చేసుకోలేడు. ఎందుకంటే దేవుని చట్టం విధించిన జరిమానా మరణం. ప్రాయశ్చిత్తం చేసుకోవాలంటే చచ్చిపోవాలి. చచ్చిపోతే తిరిగి బ్రతకలేం. అందుకే ఇది మనుషులకు అసాధ్యం. మన దోషముల నుండి ప్రాయశ్చిత్తం చేసేవాడు దేవుని గొర్రెపిల్ల అయిన యేసుక్రీస్తు మాత్రమే. ఎందుకంటే ఆయన కృపను బట్టి మన జరిమానా కట్టడానికి మరణించి మనలను నీతిమంతులుగా జీవింపచేయడానికి ఆయన సత్యమును బట్టి తిరిగి లేచారు.